హాయ్, హలో, నమస్తే, welcome to my channel. పచ్చిమిర్చి చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? చెప్పేస్తానండి స్టోరీ మొత్తం. అయితే ఊరమిరగాయలు, మజ్జిగ మిరగాయలు, చల్ల మిరగాయలు అంటారు కదా, ఇవంటే మాకు చాలా ఇష్టం. ఇవి రెడీ చేద్దామని చెప్పి ప్రిపేర్ అయిపోయి మార్కెట్ నుంచి మంచిగా ఫ్రెష్గా పచ్చిమిర్చి అయితే తెచ్చేసాను. కానీ కుదరలేదు. అవేమో రంగు మారుతా పండిపోతా వచ్చే, అయ్యో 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 మారిపోతున్నాయి అనుకునే లోపల మనకి ఇష్టమైన సండే అలా వచ్చి అలా వెళ్ళిపోయే సండే ఉన్నది, అది వచ్చింది. సో ఈ ఈ రోజన్నా ప్రిపేర్ చేద్దామని చెప్పి రెడీ అయిపోయాను అనమాట. సో ఊరమిరగాయలకి మజ్జిగ మిరగాయలకి కావాల్సింది మెయిన్ పెరుగు అనమాట. ఒక అర లీటర్ పెరుగు ప్యాకెట్ అయితే తెచ్చేసుకున్నాను. దాన్ని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో, జాడి ఉన్నా పర్లేదు, సీసా లాంటివి ఉన్నా కూడా పర్లేదు. సో నా దగ్గర ఉన్నదైతే ప్లాస్టిక్ కంటైనర్ అవైలబుల్గా ఉందని ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని దాంట్లో పెరుగు ప్యాకెట్ వేసేసి కొంచెం గిలకొట్టేసి గల్లుప్పు పసుపు అనమాట వేసి ఆ రెండు కరిగిందాక గిలకొట్టేసుకోవాలి. తర్వాత మనం చూసుకోవచ్చు ఉప్పు సరిపోయినదని. మేమైతే ఇంట్లో మేకింగ్ కాబట్టి, బయట అంటే బాగా ఉప్పు ఉప్పుగా గల్లు గల్లుగా ఉంటాయి. అవి తింటే కనుక బీపీ లేని వాళ్ళకి బీపీ, బీపీ ఉన్న వాళ్ళైతే అన్నీ పగలగొట్టేస్తారు, అంత బీపీ రేజ్ అయిపోద్ది. సో బాగా ఉప్పు యూస్ చేస్తారు కాబట్టి మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చక్కగా సరిపడినంత చేసుకోవచ్చు. సో నేను గల్లుప్పు వేసిన తర్వాత పసుపు కూడా వేసి రెండు కరిగిందాక గిలకొట్టేసుకొని మనకు కావాల్సిన వాటర్ చూసుకొని పోసుకోవాలి. మనం తెచ్చుకున్న పచ్చిమిర్చిని బట్టి పచ్చిమిర్చి ముని మునిగేంత వరకు కావాలి కాబట్టి మనం తెచ్చుకున్న వాటిని బట్టి చూసుకొని వాటర్ వేసుకోవాలన్నమాట. సో అవి మునిగేంత వరకు మనం వాటర్ వేసుకొని చిక్కగా ఉండాలి మజ్జిగ, పలచగా ఉండకూడదు. సో పచ్చిమిర్చి కూడా నేను తెచ్చాను కదా, అవన్నీ గ్రేట్ చేసేసుకున్నాను. కొంచెం ఒక ఒక మాదిరిగా ఉన్నవి తీసుకున్నాను అనమాట. వాటిని పిన్నిస్తో ఘాటు పెట్టేయాలి మధ్యలోకి, అలాగా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో ఆ విధంగా. ఇవి పెద్దగా మంట ఉండవు కాబట్టి మనం సీడ్స్ తీయాల్సిన అవసరం అయితే లేదు. సో అలా తెచ్చుకొని పచ్చిమిర్చి మంచిగా ఒకటే సైజు ఉన్నవి గ్రేట్ చేసేసుకొని వాటికి చీలిక పెట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇవి ఊరమిరకాయలంటే మాకు చాలా ఇష్టం. ఎప్పుడన్నా ఇష్టంగా తినాలని చెప్పి బయట తెచ్చుకున్నప్పుడు వాటి నుండి అంతా ఉప్పు రాలుతూ ఉండేది, అసలు చాలా ఉప్పుగా ఉండేవి. ఇష్టంగా తెచ్చుకునే వాళ్ళం. ప్యాకెట్ అమ్ముతారు కదా పది రూపాయలు అలాగా తెచ్చుకొని చేస్తుంటే ఉప్పు రాలుతూ ఉండేది, తినడానికి అనిపించేది కాదు. సో నాకు అనిపించింది కొంచెం ఓపిక చేసుకొని మనం కొంచెం ఉప్పు తక్కువగా మనకున్న దాంట్లో చేసుకుంటే తినొచ్చు కదా, కొంచెం తిన్నది కడుపుకి మంచిగా ఉండాలి కదా అనిపించింది. సో ఓపిక చేసుకొని చేద్దామని చెప్పి మార్కెట్కి వెళ్ళి మంచిగా నేనే తెచ్చుకున్నాను. కొంచెం టూ డేస్ డిలే చేయడం వల్ల కొంచెం తోడు రంగు మారింది. ఇంకా తర్వాత అన్ని గ్రేట్ చేసేసుకొని ఒక మాదిరిగా తీసుకొని అన్ని చీలిక పెట్టేసుకొని మజ్జిగలో డిప్ చేశాను అనమాట. సో మా చిన్నప్పుడు మా మమ్మీ చేస్తూనే ఉండేది, చూసేవాళ్ళము, చాలా ఇష్టంగా కూడా తినేవాళ్ళం. సో ఇప్పుడంటే ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, హెల్త్ బీపీ వచ్చేసి పొలం పనుల్లో బిజీగా ఉండటం వల్ల తా మా అమ్మ స్కిప్ చేసేస్తుంది, చేయలేకపోతుంది. సో ఇంకా నేనైతే ఇంకా అలవాటు చేసుకుందాము ఇంకెంతకాలం అని చెప్పేసి సో నేనైతే చేశాను అనమాట. చూసారా, ఆ విధంగా అన్ని డిప్ చేసేసాను. డిప్ చేసేసి వాటిని మూత పెట్టేశాను. వాటిని మూడు రోజులు ఉంచాలి. కానీ మార్నింగు ఈవినింగు మార్నింగు ఈవినింగు ఒకసారి పైకి కిందకి కలర్ పెట్టాలన్నమాట. చూసారా, కొంచెం నెక్స్ట్ డేది నేను చూపిస్తున్నాను, కలర్ మారింది. మార్నింగ్ ఈవినింగ్ మాత్రం ఖచ్చితంగా తిప్పాలి. థర్డ్ డే వరకు ఉంచి థర్డ్ డే రోజున మనం ఎండబెట్టాలి. సో నేను అలాగ రోజు మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ తిప్పేసి ఒకరోజు ఇంకా మూడో మూడు రోజులు అయిపోయిన తర్వాత మూడో రోజు అనమాట అది వాటిని అన్నిటిని తీసుకొని వాడి గిన్నెలో పెట్టేసుకున్నాను. అయితే ఆ మజ్జిగని పారబోయకూడదంట. ఆ మజ్జిగ ఆవిరయ్యేంత వరకు వాటిని వేసి ఎండలో మళ్ళీ సాయంత్రం పెట్టి మళ్ళీ మార్నింగ్ తీసి చేయాలంట. సో అంత ఆవిరయ్యేంత వరకు అయితే నేను ఉంచలేదు. నెక్స్ట్ డే కూడా ఒక రోజు ఎండలో వేసి మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ మజ్జిగలో వేసి మళ్ళీ నెక్స్ట్ డే తీసాను. మంట అయితే ఏం లేవు, చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఆ విధంగా అన్ని మజ్జిగలోంచి తీసి ఒక వడగిన్నెలో వేసుకున్నాను. ఆ మజ్జిగ కూడా కొంచెం ఉన్న ఆ లోపల ఉన్న మజ్జిగ కూడా కిందకి దిగిపోతాయని. సో ఆ విధంగా వడగిన్నెలో వేసుకున్న తర్వాత చూసారా, థర్డ్ డే త్రీ డేస్ తర్వాత కలర్ అలా వచ్చిందనమాట ఈవెన్గా అన్నీ. సో వాటిని అన్నిటిని ఇప్పుడు వడగిన్నెలో వేసుకున్న తర్వాత ఎండలో వేయాలి. ఎండలో వేసేటప్పుడు ఒకదానికొకటి అంటకుండా దూరం దూరంగా స్ప్రెడ్ చేసుకుంటూ వాటిని ఎండలో వేయాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వేద్దాము. చూసారా, కింద వడగిన్నెలోంచి వేరే గిన్నె పెట్టాను. మజ్జిగ ఏదైనా ఉన్నా కానీ కింద దిగిపోతుంది. సో కొంచెం మాకు ఎండ వస్తుంది అనమాట. సో అక్కడైతే కవర్ పెట్టేశాను. ఆ మజ్జిగ చుక్కలు గిన్నెలో వేసిన క్లాత్ వేసిన ఆ మజ్జిగకి మారిపోయి పాడైపోతుంది అనమాట. సో స్టీల్ గిన్నెలో పెట్టినా కూడా ఆ స్టీల్ గిన్నె కూడా మచ్చలు మచ్చలుగా అయిపోద్దని నేను ఒక కవర్ వేసేసి ఆ కవర్ గాలికి లేగకుండా చెక్కలు పెట్టేసేసి చక్కగా ఒక్కొక్కటి విడివిడిగా అలాగా దూరం దూరంగా వేసాను అనమాట. ఆ విధంగా ఒక్కొక్కటి చక్కగా ఎండలో వేసుకుంటే ఈవినింగ్ వరకు ఎండలో బాగా ఎండిపోతాయి. ఆ విధంగా అనమాట. ఎండ ఎండలేని వాళ్ళు నీడలైనా వేసుకోవచ్చు, కానీ ఎండలో ఎండితేనే బాగుంటాయండి. సో ఎక్కువ శాతం ఎండ ఉన్న ప్లేస్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. నీడలో ఫ్యాన్ కింద వేసినా అంత ఉండదు. సో ఇవి ఎండలో ఎండితేనే బాగుంటాయి.
చూసారా, ఎండలో ఎండాక ఈవినింగ్కి అలా వచ్చాయి అనమాట. మళ్ళీ నేను వాటిని తీసుకొచ్చి అదే మజ్జిగలో వేసాను. మా అమ్మ అయితే ఆ మజ్జిగ ఆవిరంత ఆవిరైపోయేంత వరకు వేయాలని చెప్పింది. ఇప్పుడున్న పొజిషన్లో అంత ఓపిక అంత లే ఉండట్లేదు కాబట్టి నేనైతే ఒక్కసారి వేసాను. వేసేసి మళ్ళీ వాటిని ఆరబెట్టేసాను. ఒక ఆ నైట్ అంతా ఉంచేసి మళ్ళీ ఆరబెట్టేసాను అనమాట. సో కానీ బాగా వచ్చాయండి, మంట ఏం లేదు. ఆ విధంగా వేసేసి మళ్ళీ మూత పెట్టేసేసుకొని బాగా డిప్ చేసేసి మునిగేలాగా ఉంచేసి మూత పెట్టేసి ఆ నైట్ అంతా ఉంచేసి మళ్ళీ నెక్స్ట్ డే కూడా అలాగా ఎండబెట్టేసాను. ఆ మొత్తం నాకు ఎండడానికి ఫోర్ డేస్ పట్టింది. చూసారా, పళపళలాడుతున్నాయి. ఇప్పుడు వాటిని మీకు వేపి చూపిస్తాను. నూనె బాగా కాగాల్సిన అవసరం లేదు, కొంచెం గోరువెచ్చనైన తర్వాత వెయ్యాలి, లేకపోతే లోపల కుక్ అవ్వకుండానే పైన మాడిపోతుంది అనమాట స్కిన్. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం మీడియంగా ఆయిల్ హీట్ ఎక్కినప్పుడు వేసుకుంటే చాలా బాగుంటాయి. వేడి వేడి పప్పుచారు అన్నంలో చాలా బాగుంటుంది. మనం రేపు వచ్చేది ఎలాగో రైనీ సీజన్ కాబట్టి ఆ రైనీ సీజన్లో వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పుచారు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా అవుట్పుట్ చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఈ వీడియో ఫాలో అవ్వండి. Thank you for watching. Have a nice day.